welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో త్రీ డి అక్షరాలు, త్రీ డీలో అను అనే పేరు త్రీ డీలో రాస్తే ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
అను అను అనే తెలుగు అక్షరాలు త్రీ డీలో రాస్తే ఏ విధంగా ఉంటుందో చూడండి. అను ఇలా ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఏ విధంగా రాయడం జరిగింది అనేది. చూడండి ఎలా రాశాము. అను అను ఇది ఏ విధంగా రాయాలో ఇప్పుడు తెలుసుకుందాం మనం. చూడండి, మనకు కొలతలు అనేవి చాలా ముఖ్యం. వాటితోటి మనం ఈజీగా రాయొచ్చు. ముందుగా ఆ అనే అక్షరం చూడండి ఎలా రాస్తున్నాను. ఇలా రాసిన తర్వాత మళ్ళీ మనకు ఎక్కడ కొద్ది కొద్దిగా కరెక్ట్ వచ్చే విధంగా ఇలా రాసుకోవడం జరిగింది. తర్వాత నో నో అనే అక్షరం చూడండి, నా నా అక్షరం దానికి కొమ్ము, నా అనే అక్షరానికి కొమ్ము. ఇలా వేసిన తర్వాత ఇలా వేసిన తర్వాత ఆకు ఇలా బ్లాక్ స్కెచ్తో ఈ విధంగా చెయ్యాలి. ఇలా అవుట్లైన్ అనేది ఇవ్వాలి.
ఇలా స్లోగా నిదానంగా మనకు ఏ విధంగా కావాలో ఆ విధంగా ఇలా వేసుకోవాలి. తర్వాత అవసరం లేని గీతలన్నీ ఇలా తీసేయాలి. ఇలా మొత్తానికి ఇలా ప్లెయిన్గా చేసేయాలి. తర్వాత ఆ అక్షరం ఎలా ఉంది, ఎలా వెయ్యాలి అని ఆలోచించి ఏ రకంగా వేస్తే ఆ అక్షరం త్రీ డీలో కనిపిస్తుంది అనేది ఆలోచించి అప్పుడు మనం ఇలా లైనింగ్స్ వేసుకోవాలి. చూడండి, స్కేల్ని ఏ విధంగా పెడుతున్నానో గమనించాలి. ఇలా ఇలా స్కేల్ పెడుతూ ఇలా అక్షరాలు ఉబ్బినట్టుగా మనం ఇలా చేయాలి. ఇలా గీతలు అనేవి ఒకవైపు నుంచి ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకే వైపు నుంచి మనం చూస్తే అది కరెక్ట్గా కనిపించేలాగా ఇలా ఒక్క సైడ్ నుంచి అయితే ఇలా చేసుకోవాలి. గీతలు వేసుకున్న తర్వాత ఇలా మనకు ఎక్కడెక్కడ అక్షరం కనబడుతుంది అనేది ఊహించుకుంటూ వెయ్యాలి. ఇక్కడ మనకు అక్షరం కనిపిస్తుంది, ఎంత వెడల్పు తీసుకుంటున్నాము అనేది చూసుకుంటూ చెయ్యాలి. తర్వాత మళ్ళీ స్కెచ్తో ఇలా అవుట్లైన్ అనేది గీసేయాలి. ఇలా నెమ్మదిగా చెయ్యాలి. అప్పుడే మనకు అనుకున్న విధంగా వస్తుంది.
చూడండి, నా కూడా ఎలా వేయాలి ఆలోచించాలి. ఆలోచించి ఇలా వేయాలి. తర్వాత ఇలా కొద్దిగా లైట్గా పెన్సిల్తో ఇలా నింపేయాలి ఆ అక్షరానికి, నో అక్షరానికి ఇలా. తర్వాత దాన్ని స్మూత్ చేయాలి. ఇలా రెండు అక్షరాలను ఇలా స్మూత్గా చేయాలి. చూడండి, ఇప్పుడు ఆ అక్షరం నో అక్షరం ఎలా కనిపిస్తుంది. ఇలా స్మూత్గా చేయాలి. అలాగే వీడియోకు కూడా లైకులు అయితే కొట్టండి. చాలా తక్కువ లైకులు వస్తున్నాయి. తర్వాత ఇలా మళ్ళీ పెన్సిల్తో ఇలా లైటింగ్ వెలుతురు ఏ వైపు నుంచి పడుతుంది అనేది ఆలోచించి ఇలా వెయ్యాలి. అప్పుడే మనం చేసిన దానికి అందం అనేది వస్తుంది. ఇలా చెయ్యాలి. ఇలా అటుపక్క ఇటుపక్క బ్లాక్ చేస్తూ మధ్యలో వైట్గా ఉంచేస్తున్నాను. అంటే వెలుతురు పడ్డట్టుగా అలా చూసుకోవాలి. దాని తర్వాత ఇలా స్మూత్గా చేయాలి మెల్లిమెల్లిగా. ఇప్పుడు అక్షరం అనేది మనకు కరెక్ట్గా కనబడుతుంది. ఇలా ఇప్పుడు అక్షరం అనేది కరెక్ట్గా వెలుతురు ఏ పక్క నుంచి పడుతుంది అనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది. కనబడేలా కూడా మనం వెయ్యాలి. అప్పుడే మనం చేసే పనికి కొద్దిగా అర్థం అనేది ఉంటుంది.
ఇలా చేసిన తర్వాత మనం ఈ పేపర్ని ఎక్కడి వరకు ఎలా కట్ చేసుకోవాలి, ఎంతవరకు కట్ చేయాలి అనేది ఆలోచించుకోవాలి. ఇలా ఆలోచించుకోవాలి. మనకు ఎక్కడి నుండి ఏ వైపు నుంచి చూస్తే ఎంతవరకు ఏ అక్షరం ఎలా కనబడుతుంది అనేది ఆలోచించుకొని తర్వాత ఇలా ఒక అవుట్లైన్ అనేది చేసుకొని తర్వాత ఆ లైనింగ్స్ కట్ చేయాలి. అప్పుడే అప్పుడే మనకు అవుట్లైన్ లైన్ అనేది ఇచ్చి కట్ చేస్తే ఇలా అక్షరాలు అనేవి కనబడతాయి. చూడండి, ఇదన్నమాట. ఇలా మన పని మనం ఇలా నీట్గా చెయ్యాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.